సాధారణంగా హీరోలు కూడా తమ అభిమాన నటులకు, కుటుంబ సభ్యులకు గౌరవం ఇవ్వటం, భయపడటం షరామామూలే. ప్రభాస్కి కూడా తన పెదనాన్న కృష్ణంరాజు సహా సీనియర్ హీరోలందరికీ చాలా గౌరవం ఇస్తూ ఉంటారు. అయితే ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్న prabhas ఓ హీరో కాల్ చేస్తే మాత్రం గజగజ వణికిపోతారట. ప్రస్తుతం ఈ విషయం టాక్ ఆఫ్ the town గా మారింది. ఈ విషయాన్ని స్వయంగా manchu vishnu ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ప్రభాస్కి సీనియర్ హీరో మోహన్ బాబు అంటే చాలా భయమట. మోహన్ బాబు ఫోన్ చేస్తేనే prabhas వణికిపోతారట. ఓసారి కన్నప్ప మూవీ కోసం మా నాన్న స్వయంగా ప్రభాస్కి కాల్ చేసి నువ్వు ఈ సినిమాలో ఖచ్చితంగా నటించాలి అని చెప్పారు. అప్పటికే వణికిపోతున్న prabhas ఓకే ఖచ్చితంగా చేస్తానని క్షణం కూడా ఆలోచించకుండా చెప్పారట. అయితే మళ్ళీ ఈ విషయాన్ని తనకు కాల్ చేసి చెబుతూ ఏదైనా విషయం ఉంటే నువ్వు నాకు కాల్ చేసి చెప్పు, కానీ ఆయన దాకా రానివ్వకు అని చెప్పినట్టు manchu vishnu రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఓపెన్ అయ్యారు. తమకు కృష్ణంరాజు ఫ్యామిలీకి మంచి బాండింగ్ కొనసాగుతుందని, ఆ బాండింగ్ వల్లే ప్రభాస్కి నాన్న అంటే గౌరవంతో కూడిన భయమని manchu vishnu స్పష్టం చేశారు.